ఓటమి భయంతోనే ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన ఘర్షణను వైసీపీ నాయకులు రాజకీయం చేస్తున్నారని తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లు భీమవరపు హేమ సురేష్, వందనాల దుర్గాభవాని శ్రీనివాస్, నాయుడు పృథ్వీ శారదా సోము, తంగిరాల అరుణ సురేష్ ఆరోపించారు. బడేటి క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టీడీపీ కార్పొరేటర్లు మాట్లాడుతూ 27వ డివిజన్లో ఉన్న శ్రీ లక్ష్మీ శ్రీనివాస పద్మావతి అమ్మవారి ఆలయానికి సంబంధించిన అంశాలపై ఆదివారం ఇద్దరి మధ్య ఘర్షణ జరిగిందని సమాచారం తెలుసుకున్న టీడీపీ ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి బడేటి చంటి సోమవారం ఉదయం వెళ్లి అచ్యుతకుమార్ని పరామర్శించి విషయాలన్నీ తెలుసుకున్నారని చెప్పారు. ఈ సంఘటనపై పూర్తిగా దర్యాప్తు చేయాలని బడేటి చంటి పోలీసులను కోరారని అన్నారు. దర్యాప్తు చేసిన పోలీసులు ఇద్దరికీ 2 కౌంటర్ కేసులు కట్టారని, నాగరాజ్ అనే వ్యక్తికి 41A notice ఇచ్చారని చెప్పారు. మహిళలను సొంత తల్లి, సోదరిమణిగా భావించే నాగరాజు మహిళలను ఎంతో గౌరవిస్తారని అన్నారు. రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ శుక్రవారం అచ్యుత కుమార్ ఇంటికి వెళ్లి జరిగిన సంఘటన ఒకటైతే భూతద్దంలో చూస్తూ ఆ సంఘటన వక్రీకరిస్తున్నారని వారు ధ్వజమెత్తారు. ఇటువంటి సంఘటన ఎక్కడా జరగలేదని చెప్తున్న మహిళా కమిషన్ చైర్పర్సన్ ఏలూరులోని 14వ డివిజన్లో వైసీపీ నాయకుడు గేదెల సూర్యప్రకాష్ అనే వ్యక్తి కారణంగా ఒక మహిళ ఆత్మహత్య చేసుకుందని గాని, ఒక వాలంటీర్ వల్ల ఒక బాలిక మృత్యువాత పడిందని ఈ సంఘటనలు ఆమె దృష్టికి రాలేదా అని నిలదీశారు. వైసీపీ నాయకులు చేస్తున్న అరాచకాలు మహిళా కమిషన్కు కనిపించడం లేదా అని వారు ప్రశ్నించారు. తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరూ నిజాయితీ, నిబద్ధత కలిగిన వారని వారు స్పష్టం చేశారు. సమావేశంలో తెలుగు మహిళా నగర అధ్యక్షురాలు తవ్వ అరుణకుమారి, కార్యదర్శి పిల్లారిశెట్టి సంధ్య తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు భీమవరపు హేమ సురేష్, 36వ డివిజన్ కార్పొరేటర్ని. ఈ అచ్యుత్ కుమారి గారికి నాగరాజు గారికి సంబంధించిన వివాదం ఒకటి ఏలూరులో చర్చనీయాంశమైంది. అది నిజంగా బాధాకరమైన విషయం. జరిగిన సంఘటన అమానుషం, అమావని. కాకపోతే దీన్ని కొంతమంది వక్రీకరించడం గురించి ఇప్పుడు మాట్లాడుతున్నాం మేము. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళంటి వాళ్ళని సపోర్ట్ చేయదు, హర్షించదు. ఎందుకు అంటే ఈ సంఘటన తెలియగానే ఏలూరు ఇన్ఛార్జ్ అయిన బడేటి చంటి గారు ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆదివారం రాత్రి జరిగితే సోమవారం పొద్దున్న వెళ్ళి ఆవిడ్ని పరామర్శించి విషయాలు లోతుగా తెలుసుకుని దాని గురించి ఎంక్వైరీ చేయాల్సిందిగా పోలీసు వారిని కోరడం జరిగింది. మీరు బాధితురాలు బాధను పంచుకున్నట్లేదు ఆ వీడియో చూస్తుంటే మాకు. కేవలం ఆవిడ పక్కన కూర్చుని ఆవిడ బాధ చెబుతుండగా మీరు పక్కన ప్రాంప్టింగ్, ఎవరు చెప్పారు, మిమ్మల్ని ఎవరు బెదిరించారు అని సంఘటనని వక్రీకరించి ఆ సంఘటనని పెడదోవని పడుతున్నట్టుంది. ఇది నేను చెప్తుంది కాదమ్మా, ఇది వీడియో అందరూ ప్రజలందరూ చూస్తారు. ఆ వీడియో చూస్తే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది ఆ విషయం. ఆ విషయాలే మనం కొద్దిసేపు మాట్లాడుకుందాం. మరి 14వ డివిజన్లో వైఎస్ఆర్సీపీ నాయకుడు గేదెల సూర్యప్రకాష్ గారిని ఒక ఆయన ఉండేవారు. ఆయన వల్ల ఒక అరుణ అనే ఆవిడ స్థలం కబ్జా చేయబడిందని, ఆవిడ ఆత్మహత్య కారణం ఈయనేనని చెప్పన్నారు. మరి ఇప్పుడు దాకా పార్టీలు ఎలా నడుస్తున్నాడు ఆయన? అదే వ్యక్తి 3 నెలల క్రితం ఒక మహిళకి R&B డబ్బులు పడాలి, ఆ డబ్బులు మీకు ఇప్పిస్తాను, ఇలా కాదు విధానం అని డైరెక్ట్ గా ఆయన అకౌంట్ లోకే రుజువులతో సహా ఉన్నాయి. ఆ డబ్బులు వేయించుకుని ఆ డబ్బులు ఆ కోటి పైన అమౌంట్ పడితే 40 లక్షల పైగా పైన పడితే దాన్ని నీ వల్లే పడింది కనుక నువ్వే కట్టాలి అని ఆ అమ్మాయిని భయభ్రాంతులు గురి చేస్తే దానికి ఒక పంచాయతీ పెద్ద ఆయన చేశారు. మరి ఆ విషయాలు ఎందుకు రాలా? మరి మీ పార్టీ పెద్ద మనిషి బుధవారం వెళ్ళి పలకరించారు, డిశ్చార్జ్ అవుతుంది అనగా ఆయన తీరుబడి చూసుకుని. ఆదివారం జరిగితే సోమవారం ఉన్న షెడ్యూల్ అంతా పక్కన పెట్టి ముందు ఒక బాధిత మహిళకు అండగా నిలిచారు ఆయన. అవన్నీ ఎక్కడికి వెళ్ళిపోతుందో మీకు కనబట్టలేదా? మీరు ఇందాక ఆ వీడియోలో భలే చెప్పారు, నేను ఎప్పుడూ చూడలేదు ఈ 5 ఏళ్లలో సంఘటనలు అని. మరి నేను ఇప్పుడు చెప్పిన సంఘటనలు 5 ఏళ్లలో జరిగినాయి, నిన్న రాత్రి రాత్రి జరిగినాయా? మీరు విషయాన్ని పక్కదోవ పట్టేసింది ఎవరు? పార్టీల మధ్య ఏంటి రాజకీయ చిచ్చు పెడుతుంది ఎవరు? దయచేసి సంఘటనని సంఘటన కింద చూడండి. దాన్ని ఎంక్వైరీ చేయడానికి ఒక పోలీస్ వ్యవస్థ ఉంది, న్యాయ వ్యవస్థ ఉంది. మాకు పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం ఉంది. అందుకే స్వయంగా పోలీస్ వారిని మేము అభ్యర్థించడం జరిగింది. దయచేసి ఈ సంఘటనని మా పార్టీ మీద రుద్దదని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
వారి ఇరువురికి వ్యక్తిగత కారణాల వల్ల ఏదైతే జరిగిందో ఆ సమస్యలోని ఆవిడ మరి గాయపడిందని మేము కూడా కొంత మటుకైతే చాలా మరి మొన్నటి వరకు మేము ఆ రోజు వెళ్ళి పరామర్శించినప్పుడు కొంచెం బాధించాము ఏంటి అని. కానీ మరి ఈ రోజు అయితే మరి వాళ్ళు ఈ విషయాన్ని ఎంత మటుకు మరి వాళ్ళు ఇది చాలా దారుణంగా ఒక ఆలయ విషయాన్ని పార్టీల పరంగా తీసుకెళ్ళి మరి ఒక ఓటమి భయంతోని ఇది ఆవిడని ఒక ఆడ మనిషిని అడ్డు పెట్టుకొని పార్టీని మరి వాళ్ళు బలోపేతం చేసుకోవడానికో మరి ఇంకొకటో ఏమో తెలియదు కానీ చాలా మటుకు అయితే ఇది రాజకీయ కుట్రలుగా చేస్తున్నారు. ఏలూరు ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిందిగా ఈ విషయాన్ని మేము మీ అందరికీ కూడా మనవి చేసుకుంటున్నాం.